చిన్నశంకరంపేట మండలం గవ్వలపల్లి కాజాపూర్ చిన్నశంకరంపేటతో పాటు పలు గ్రామాల్లో ఎరువులు మరియు విత్తనాల దుకాణాలను మండల వ్యవసాయాధికారి లక్ష్మీప్రవీణ్ స్థానిక ఎస్ఐ గౌడ్లు తనిఖీ చేశారు పలు దుకాణాల నుండి రికార్డులను పరిశీలించారు వారు మాట్లాడుతూ లైసెన్సులు లేకుండా విత్తన వ్యాపారం నిర్వహించి విత్తనాలను విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని వ్యాపారస్తులను హెచ్చరించారు రైతులు కొనుగోలు చేసిన ఎరువులు విత్తనాలకు సంబంధించిన బిల్లులు తప్పనిసరిగా తీసుకోవాలని సన్నారకం ధాన్యానికి ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది కాబట్టి కొనుగోలు చేసిన రసీదులను జాగ్రత్తగా ఉంచుకోవాలని వారు రైతులకు సూచించారు ఎలాంటి అనుమతులు లేకుండా గ్రామాల్లో విత్తనాలు ఉంచి విక్రయించిన వారి సమాచారం అధికారులకు తెలియజేయాలని వారు తెలిపారు वीडियो <थे को> <म्णाग़ी> <स्दूरीड़ी> में जो है साइंस डायरेक्ट कल कल का वीडियो है वाला है मैं करूंगा मैं पापा भी एक और हूं और अरे और ले जाने तीन बार है चलो वापस రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మరియు కలెక్టర్ గారికి ఆదేశం మేరకు చెంద్రపేటలోని ఇతర షాపులను పోలీస్ మరియు ఫివ్యూచర్ కలిపి జాయింట్స్ ఇన్స్ప్రెక్షన్ చేస్తున్నాం కాబట్టి పీలకి ఇన్స్ప్రెక్షన్ చేస్తున్నాము సో మొట్టమొదటి మీరు కాదు ప్రతి రైతు కూడా ఇతర లైసెస్ కలిగిన వాళ్ళు రిస్పల్సెస్ పొందుతున్నాం రెండవది ఖచ్చితంగా రైతు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా బిల్లు రిస్పాన్స్ తీసుకున్నాము దీనివల్ల ఏమైందంటే మీకు ఏదైనా సరే కల్తులు వచ్చినా మొలక లేక సరిగా లేకపోయినా వాళ్ళు కేసు పెట్టడానికి ప్లస్ మేము యాక్షన్స్ కూడా బిల్లు కాబట్టి తప్పగా రైతులందరూ కొనుక్కున్నప్పుడు బిల్లు ఉంచుకోవాలా ఇది మొత్తం సీజన్ అయిపోయి దాకా తెలియజేస్తాము అలాగే లూజ్గా ప్యాకింగ్ వచ్చిన సీడ్ కాటన్ సీడ్ కానీ ఏదైనా మిక్సీ సీడ్ కానీ లేకపోతే ఏంటి డిఫరెంట్ సీడ్ అని కానీ లూజ్గా ప్యాకింగ్ మాత్రం తీసుకోవచ్చు తీసుకోవచ్చు వాటి వల్ల కంటికి వస్తున్నాయి అలాగే రైతు ఉపయోగించడం ఏంటంటే సన్న రకం ధాన్యం కన్నా రుద్దురకం ధర్మ కన్నా ఖచ్చితంగా బిల్ దగ్గర మెషన్ చేసుకోవాలి బిల్ మీద రాసి రాయించుకోండి దీనివల్ల ఏవైతే అంటే బోనస్ వస్తుంది కాబట్టి ఈ గోర శిక్ష టైంలో మాకు సన్నదా రుద్రమైతే మెసేజ్ చేయడం బీజీ చేస్తుంది కాబట్టి రైతుకి ఇబ్బంది కలగడం రైతులు ఏమైనా సరే ఎవరైనా సరే మాకు ఇన్ఫర్మేషన్ బస్సులు అటువంటివి ఉంటే ఇష్టమేషన్ బస్సులు కోరుతున్నాము ఎక్కడ కూడా లూజ్ ప్యాకింగ్ కానీ లేదా ఎక్కడ లైసెన్స్ లేకుండా డంప్ చేయడం కానీ చేస్తూ జరిగితే అనాథరీతాకి కింద పది పోలీసుల ద్వారా కానీ మా ద్వారా కానీ సెక్షన్ ప్రకారం ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మరియు ఎస్పీ ఆదేశాల మేరకు పోలీస్ శాఖ మరియు అభివృద్ధి శాఖ వారి ఆధ్వర్యంలో శంకరపేట మండలంలో గల అన్ని విత్తనాల షాప్స్ని తని తనిఖీ చేయడం జరుగుతుంది ఇందులో విత్తన దుకాణాల్లో ఓనర్స్కి ఖచ్చితంగా లైసెన్స్ షాప్స్ నడిపించాలని అదేవిధంగా రైతులకు విత్తనాలు అమ్మినప్పుడు ఖచ్చితంగా వారికి బిల్ ఇవ్వాలి అదేవిధంగా కాటన్ సీట్స్ సంబంధించి ఎటువంటి లూజ్ సీట్స్ అమ్మకని అదేవిధంగా ఈ ఎక్స్పైరీ డేట్ ఉన్న విత్తనాలు అమ్మకూడదని ప్రతిదీ కూడా ప్రతి అమ్మిన రికార్డు కూడా మెయింటైన్ చేయాలని చెప్పేసి అసలు జరిగింది అదేవిధంగా వాళ్ళ రికార్డ్స్ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది అదేవిధంగా ఎవరైనా లేని వారు విత్తనాలను అమ్మినా కానీ నకిలీ విత్తనం అమ్మే ప్రయత్నం చేసినా కానీ వారిపైన కఠినంగా చట్టరీత్త